తండ్రి అయిన దేవుని ప్రేమయు, కుమారుడైన యేసుక్రీస్తు వారి కృపయు, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాస దివ్య సన్నిధిలో ఈ ఉదయకాల సమయంన Calvary Kiranalu గ్రూప్ సభ్యులందరికీ, సార్వత్రిక సంఘ దైవజనులకు, ఏకీభవిస్తున్న నా సహోదరి నా సహోదరులందరికీ క్రీస్తు నామంలో వందనాలు తెలియజేస్తూ దేవునికి స్తోత్రం. ఉదయకాల ప్రార్థనలకు ఆహ్వానం. ప్రార్థన చేసుకునే ముందు కొద్ది నిమిషంలో దేవుని యొక్క మాటను మనము ధ్యానం చేసుకుందాం. చూడండి ప్రియ సహోదరులారా, నేటి దినాల్లో నరుని కాలం ఈ భూమి మీద ఎలా ఉందని మనం ఆలోచిస్తే, ఈనాడు ఎటువైపు నుంచి మరణం మన వైపుకు వస్తుందో, దేవుడు ఆజ్ఞాపిస్తాడనేది మనకేమాత్రము తెలియదు. అయితే అనుకూల సమయం అంది రక్షణ పొంది, మారు మనసు పొంది, ప్రభువుని అంగీకరించి, ప్రభుతో జీవించి దేవుని నిత్య జీవానికి, దేవుడిచ్చే రాజ్యానికి మనము వెళ్ళిపోవాలి. ఆలస్యం అయితే మన జీవితం ఏమైపోతుంది? నరకానికి దారితీస్తుంది. అయితే ఇంకా ఉంది కదా ఆయుష్, ఇంకా ఉంది కదా సమయం, ఇంకా ఉంది కదా అని ఆలోచన చేసే మూర్ఖతరంలో మనము జీవిస్తున్నాం. కఠినమైన మనస్సు కలిగి జీవిస్తున్నాం. అయితే దేవుని వాక్యం సెలవిస్తున్నది కదా, భూమిపై నరుని కాలంలో ఎలా ఉన్నాయి అని ఆలోచన చేస్తే, యోబు గ్రంథంలో భూమి మీద నరుల కాలం యుద్ధములు కాదా, యుద్ధకాలము కాదా, వారి దినములు కూలివాని దినములు వంటివి కావా అన్న. భూమి మీద నరుడు జీవించినంతకాలం కష్ట నష్టాలతో, అంటే యుద్ధకాలం, యుద్ధం చేస్తూ ఒక సైనికుడు చూడండి, ఒక ఆర్మీ అతను దేశాన్ని కాపాడటం కోసం ఆ దేశం మీదకి ఏ రోజు ఏ విధంగా ఆపత్తు పొంతుకొస్తుందో మనకెవరికి కూడా తెలియదు, అతనికి కూడా తెలియదు. కానీ ఎలా ఉండాలి? యుద్ధానికి ఎప్పుడు సిద్ధంగా ఉండాలి, అది రాత్రి అయినా పగలైనా. మరి మన యొక్క జీవితంలో కూడా మన యొక్క జీవితం భూమి మీద యుద్ధకాలం వంటిదే కదా అని అంటున్నారు. ఇంకను అదే యోబు గ్రంథంలో మనం నిన్నటి వారిమై మనకేమీ తెలియదు, భూమి మీద మన దినములన్నీ నీడవలే ఉన్నవి. మనం నిన్నటి వారమే, రేపటి వారం కాదు. దేవుడు ఈరోజు మనకు అనుగ్రహించాడు కనుక ఈ దినం వారమే, రేపు నేను ఉంటాను అని చెప్పుకోవడానికి మనకు అవకాశం లేదు. ఎందుకంటే దేవుడు రేపటి దినం మనకిస్తే రేపట్లో ఉంటాం, లేదు అంటే ఈ రోజుటి వరకే నీ దినము అని దేవుడు చెప్తే ఈ దినంలోనే మనము ముగియబడతాము. కనుక దేవుని యొక్క రక్షణ కానీ దేవుని యొక్క మాటను కానీ మనము త్రోసివేయకూడదు. ఎందుకంటే మనం ఈ రోజుటి వారమే, నిన్నటి వారమే కనుక రేపటి వారం కాదని మనం ఆలోచన చేయాలి. ఇంకా మన ఆయుష్కాలం ఎలాంటిది అంటే పరిమితి కలదు. వారి నెలల సంఖ్య నీకు తెలిసే ఉన్నది అని మించజాలని వయః పరిమాణము నీవు వారికి నియమించి ఉన్నావని యోబు గ్రంథంలో అంటున్నారు. మన ఆయుష్ కాలానికి పరిమితి కలదు అంటే కొద్ది సమయం, అంటే ఎంతవరకు దేవుడు పెట్టే అంతవరకు మాత్రమే, దానికి మించి ఏమాత్రము ఉండదు. మించజాలని వయః పరిమాణం నీవు వారికి నియమించి ఉన్నావు అని భక్తుడు అంటున్నాడు. మరి మన యొక్క జీవితం ఎంత అండి? ఇంకా నువ్వు చూస్తే స్త్రీ కనిన నరుడు కొద్ది దినములు వాడై మిక్కిలి బాధనందును, పువ్వు వికసించినట్లు వాడు పెరిగి వాడిపోను. పువ్వు పొద్దునకి బాగుంటుంది కానీ సాయంత్రానికి వాడిపోతుంది. ఇంతలో కనపడి అంతలో మాయమైపోయే నీటి ఆవిరి వంటి జీవితం కాదు కదా అని యాకోబు గారు కూడా చెప్తున్నారు. చూడండి, ఇంకనే ఏమంటున్నా అంటే నా దినముల పరిమాణం బెత్తెడంతగా చేసి ఉన్నావని కీర్తనాకారుడు చెప్తున్నాడు. నీ సన్నిధి నా ఆయుష్కాలం లేనట్టే ఉన్నది. ఎంత స్థిరుడైనను ప్రతి వాడును కేవలం వట్టి ఊపిరి వలె ఉన్నాడు. ఇంకా మా ఆయుష్కాలం 70 సంవత్సరములు, అధిక బలమున్న ఎడల 80 సంవత్సరాలు అయినను వాటి వైభవము ఆయాసం దుఃఖమే, అది త్వరగా గతించడమేమో ఎగిరిపోవదుము అని అంటున్నారు. ఇంకా నరులు వట్టి ఊపిరి పోలిని ఉన్నారు, వారి దినములు దాటిపోవు నీడవలే ఉన్నవి అంటున్నారు. చూడండి, ఎంత దీనమైన పరిస్థితి. కనుక మనం ఆలోచించాలి. ఇదే రక్షణ దినం, ఇదే అనుకూల సమయం. మనం నిన్నటి వారి వలె ఉన్నాము, మనము వట్టి ఊపిరై ఉన్నాము, నీడవలే ఉన్నాము. మన వయు పరిమాణ కాలం, మన యొక్క కాలము కూడా కొద్దిగానే ఉన్నది. రేపు చూసుకుందాంలే అని చెప్పుకున్నట్టు కంటే రేపు లేదు నాకు, ఈ దినమే దేవుడు ఇచ్చాడు, రేపు ఉంటానో లేనో కనుక దేవుణ్ణి అంగీకరించి దేవునితో బ్రతకాలనే ఆలోచన మనము కలిగి ఉండాలి. నరుని కాలములు ఎంత స్వల్పమైనవండి, చాలా చిన్నది. ఇంతలో కనపడి అంతలో మాయమైపోయే వాళ్ళము. కనుక దేవుని యొక్క రక్షణ కానీ దేవుని యొక్క మాటను కానీ మనం ఏది కూడా నిర్లక్ష్యము చేయకూడదు. చేస్తే అది మన వినాశనం అవుతుంది, లేకపోతే నిత్య నరకాగ్నికి దారితీస్తుంది. ఆ రోజు ధనవంతుడు ఏ విధంగా నిర్లక్ష్యం చేశారో ఉన్న సమయాన్ని, ఇదిగో ఏం తిన్నాలో ఏం తాగాలో ఏం కట్టుకున్నామో అని ఎలా ఉన్నామని ఆలోచన చేశాడు తప్ప రేపు మరణిస్తే ఏమవుతామని ఆలోచన చేయక మరి నశించిపోయారు. కానీ లాజర్ గారు ఉన్న దినములు తన రక్షణ పొందాడు, మారు మనసు పొందాడు, ప్రభువుని తెలుసుకున్నాడు. తన స్థితి దీనస్థితి అయినా భయంకరమైన నీచమైన స్థితిలో ఉన్న తండ్రిని మాత్రం నిర్లక్ష్యము చేయలేదు. ఈరోజు క్రైస్తవులు మనము దేవునితో సహవాసం విషయంలో, దేవుని విషయంలో మన నిర్లక్ష్యము చేయకూడదని దేవుడు వాక్యం సెలవిస్తున్నది. సమస్తము ఆయనే కదా, మరి ఆయన్ని ఎందుకు మనం నిర్లక్ష్యం చేయాలి? ఫస్ట్ ఆయన్ని లక్ష్య పెట్టి ఆయనతో జీవిస్తే మనకేం కావాలో సమస్తం అనుగ్రహించి దేవుడై ఉన్నాడు. దేవుడు తన పరిశుద్ధ వాక్యం దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం, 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 స్తోత్రం. మహాగణుడు నా తండ్రి, మహోన్నతుడ, సర్వశక్తిమంతుడు నా దేవ, ఆశ్చర్యకరుడ, ఆలోచనకర్త, మీకే కృతజ్ఞత స్తుతి స్తోత్రాలు చెల్లిస్తున్నాను నాన్న. రాత్రంతయు మా పడకల చుట్టూరా మీరు కంచి వేసి కాపాడినందుకు స్తోత్రాలు తండ్రి. ఈ దినం మీరు మాకు అనుగ్రహించినందుకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను తండ్రి. మేమేమై ఉన్నామో అది కేవలం నీ కృపను బట్టి ఉన్నాం. దయతో మా పాపదోష అతిక్రమలన్నింటినీ క్రీస్తు వారి పరిశుద్ధ రక్తంలో మాకు విడుదల ఇచ్చిన తండ్రి, నేటి ఈ దినం ప్రభావ మేము సజీవులుగా ఉన్నామంటే అంతా నీ కృపే, నీ కాపుదలే ఈ దినం మాకు ప్రసాదించినందుకు స్తోత్రాలు తండ్రి. మరి నీ కృపను బట్టి విసుగక మానక ప్రార్థన చేస్తున్నాం నాయన. అయ్యా, నీ పని చేస్తున్న నీ సేవకుల్ని, సార్వత్రిక సంఘాలను దీవించండి, దైవజనుని దీవించండి, విశ్వాసులు దీవించమని నీ పాసంలో వేడుకొంచున్నాను. వ్యతిరేకిస్తున్న చీకటి క్రియలు అంధకారికి లయము చేయమని వేడుకొంచున్నాను దేవ స్తోత్రాలనైనా. క్రీస్తునందు ధైర్యవంతులంగాను విశ్వాసవంతులుగాను ప్రభా, నీకోసం చావైన బ్రతికైన నీకోసం యథార్థంగా బ్రతుకువారంగాను మమ్మల్ని ధైర్యపరచండి, బలపరచండి, స్థిరపరచమని క్రీస్తు నామములో అడుగుతున్నాను తండ్రి. స్తోత్రాలనైనా. అలాగే తండ్రి, నా దేశాన్ని బట్టి స్తుతిస్తున్నాను. నా దేశాన్ని క్షేమం దయచేయండి. నా దేశాన్ని పరిపాలించే నాయకులు, అధికారులను బట్టి స్తోత్రాలనైనా. వాళ్ళకి మంచి నాయకులు మాకు అనుగ్రహించు తండ్రి. మయ్యా ప్రభా, వాళ్ళకి రక్షణ మేలు క్షేమం దయచేయమని వేడుకొంచున్నాను నాన్న. స్తోత్రాలు తండ్రి. అదేవిధంగా నా దేవా, నశించిపోతున్నారు అనేక మంది నా తండ్రి, దయతలచి అయ్యా వాళ్ళు మీరు దర్శించమని వేడుకొంచున్నాను తండ్రి. స్తోత్రాలు. నీ చిత్తం జరిగించండి, నీ నామానికి మహిమకరంగా నడిపించమని వేడుకొంచున్నాను తండ్రి. స్తోత్రాలనైనా. యవనస్తులు కాపాడు దేవా. యవన కాలం నీ కాడిని మోయట ఎంతో గొప్ప మేలయ్యా. యవనస్తులు తప్పక త్రొట్టిల్లుదని నీ వాక్యం సెలవిచ్చిన ప్రకారం నేటి దినాలు తప్పక త్రొట్టిల్లుతున్నారు తండ్రి. దయతో క్షమించి యవనస్తులు మీరు కాపాడు నాయనా. వారి భవిష్యత్తుని మీరు కాపాడమని వేడుకొంచున్నాను తండ్రి. స్తోత్రాలనైనా.
అదేవిధంగా నా తండ్రి గర్భిణీ స్త్రీల్ని, బాలింతల్ని, చంటి బిడ్డల్ని దీవించి అయ్యా. ఈ దినమంతా మీ కృపచేత వారిని నడిపించు తండ్రి, మీరు కాపాడండి. ఎండ వాతావరణం నుంచి ప్రభు మీరు కాపాడండి. ప్రసవ కాలంలో మీ కృప చూపించు నాయన. అలాగే తండ్రి బిడ్డ తల్లి బిడ్డ క్షేమంగా ఉండగా తండ్రి ప్రసవమైన తండ్రి బాలింతలు దీవించు తండ్రి. చంటి బిడ్డలు నీ వైపుకు నడిపించే జ్ఞానం, వివేకం తల్లిదండ్రులుగా మాకు అనుగ్రహించు నాయన. నీకే స్తోత్రాలు తండ్రి. అయ్యా ప్రభా, మరి స్త్రీలను బట్టి స్తుతిస్తూ ప్రతి కుటుంబాన్ని ప్రభా మీరు దీవించే ప్రతి కుటుంబం, ప్రతి స్త్రీకి మంచి జ్ఞానమే తండ్రి. గృహ పరిపాలన ఎలా చేయాలనేది ప్రభా జ్ఞానమే అండి. వివేకవంతులుగా, న్యాయవంతులుగా ప్రభు, యథార్థవంతులుగా, నీతిగా మేము ఉన్నట్లు దీవించమని వేడుకొంచున్నాను తండ్రి. స్తోత్రాలనైనా అయా త్రాగుతనం నుంచి, అయా పాపం అనే బానిసత్వం నుంచి ప్రతి ఒక్క భర్తకు రక్షణ, మారు మనసునివ్వండి. ఆ చెడు అలవాట్ల నుంచి విడుదల దయచేయండి. నా సహోదరులు ఎంతోమంది బాధపడుతున్న ప్రేయర్ రిక్వెస్ట్ ఇచ్చిన వారందరి కుటుంబాలు, వాళ్ళ సంతానాలు, భర్తలు మీరు దీవించండి ప్రభా. మీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాను నాన్న. మీరు కార్యం చేసే సమర్థుడు, విడువని దేవుడు. మా ప్రార్థనలను నిరర్ధకం చేయక మీరు కార్యం చేసే మా కన్న తండ్రి మీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాను. అదేవిధంగా నా దేవా నీ కృపను బట్టి అడుగుతున్నాను తండ్రి, ప్రతి ఒక్క బిడ్డను దీవించండి. ప్రయాణం చేస్తున్న వారిని బట్టి స్తోత్రాలు, వాహనాలు నడుపుతున్న వారిని దీవించండి నాయన. ఇదిగో నా తండ్రి ప్రభా, అయా ఉద్యోగం చేసే వాళ్ళని ప్రభా, ఆయా వృత్తుల్లో పనిచేస్తున్న వారిని, రైతుల్ని, కార్మికులందరినీ మేము చల్ల కాపాడమని వేడుకుంటున్నాను. ఇదిగో తండ్రి అనాథులైన, నిజంగా అనాథులైన వారిని బట్టి స్తోత్రాలు, పేద విధవరాలను బట్టి స్తోత్రాలు, వృద్ధాశ్రమ వృద్ధులను బట్టి కూడా మీకు వందనాలు తండ్రి. వారి క్షేమం దయచేయండి, వారి జీవితాలు మీరు దీవించే వాళ్ళ పిల్లలు మీరు ఆశ్రయించే దేవా స్తోత్రాలైనా. అదేవిధంగా ప్రత్యేకంగానైనా హ్యాండిక్యాప్స్ గురించి కూడా మొరపెడుతున్నాను. నపుంసకులు పుట్టుకతోనే నపుంసకులుగా ఉన్న వారిని బట్టి కూడా నేను స్తుతిస్తున్నాను. మీరు దీవించండి ప్రభా, వాళ్ళ మనస్సులను దీవించండి తండ్రి. రక్షణ పొందినట్లు, మిమ్మల్ని ఎరుగునట్లు మీరు దీవించమని వేడుకొంచున్నాను తండ్రి. మీకే స్తోత్రాలైనా. అలాగే తండ్రి ప్రత్యేకంగా Calvary Kiranalu గ్రూప్ సభ్యులను బట్టి స్తుతిస్తున్నాను తండ్రి. మీరు దీవించు దేవా. Calvary Kiranalu ప్రభా అయ్యా తండ్రి ఈ పరిచర్యను మీరు ఆశీర్వదించండి. ప్రేయర్ రిక్వెస్ట్ ఇచ్చిన ప్రతి ఒక్కరిని బట్టి రాత్రి నా తండ్రి న్యాయాధిపతి తప్పక మీరు న్యాయం చేస్తారు. వీరందరినీ మీరు బలపరుస్తారు నాకు నమ్మకం ప్రభా. అందరిని బట్టి స్తుతిస్తున్నాను. చంద్రశేఖరయ్య గారిని దీవించండి ప్రభా. వారి కుటుంబాన్ని బట్టి స్తోత్రాలు. దురాత్మ క్రియల నుంచి విడుదలిస్తున్నందుకు మీకు వందనాలు తండ్రి. అలాగే రమేష్ బ్రదర్ని బట్టి స్తుతిస్తున్నాను. పారాలసిస్తో బాధపడుతున్న మీరు స్వస్థతను, ఆరోగ్యాన్ని ఇస్తున్న దేవా స్తోత్రాలనైనా. సాలమ్మ గారు అర్రక జీవితంలో మీరు చేసిన గొప్ప కార్యములు బట్టి స్తోత్రాలు అయ్యా. ఇంకనూ సంపూర్ణమైన ఆరోగ్యాన్ని ఇచ్చి తండ్రి అయ్యా రక్షణలో బలపడమని వేడుకొంచున్నాను తండ్రి స్తోత్రాలనైనా. అలాగే తండ్రి గోపి బ్రదర్ని మీరు దర్శించండి, పాల్ బ్రదర్ని దీవించండి. యవన కాలంలో ఉంటున్నారు నా తండ్రి గోపి బ్రదర్ చెడు అలవాట్ల నుంచి విడుదల పొంది వాళ్ళ ఆత్మీయ జీవితం బలపడినట్లు దీవించు దేవా స్తోత్రాలనైనా. అలాగే తండ్రి ప్రభా అభిషేక్ బ్రదర్ని దీవించు తండ్రి. వారు చేస్తున్న వ్యాపారాన్ని మీరు ఆశీర్వదించు దేవా. వారి కుటుంబాన్ని దీవించు తండ్రి. స్తోత్రాలు. రాంబాబు గారి ఆర్థిక సమస్య నుంచి విడుదల పొందినట్లు దీవించండి ప్రభా. స్తోత్రాలైనా. అలాగే సాల్మన్ రాజు గారు సాల్మోన్ గారిని దీవించు తండ్రి. వాళ్ళ ఇంటి కట్టే విషయంలో వారి ఆర్థిక సమస్యల నుంచి సంపూర్ణమైన విడుదల దయచేయమని వేడుకొంచున్నాను తండ్రి. మీకే స్తోత్రాలయ్యా. అదేవిధంగా తండ్రి దెబోరా సిస్టర్ వారి కుమార్తె ఉద్యోగ విషయంలో కార్యం చేయి తండ్రి. అలాగే నా తండ్రి స్పందన సిస్టర్ గర్భఫల డెలివరీ విషయంలో కార్యం చేయండి అయ్యా నా తండ్రి. అలాగే నా దేవ మంజుల సిస్టర్ని మీరు డెలివరీ జరిగించినందుకు స్తోత్రాలు. మరి ప్రభా తల్లి బిడ్డ క్షేమకరంగా ఉంచినందుకు స్తోత్రాలు. సంపూర్ణమైన తండ్రి ప్రభా అయ్యా ప్రభాలను అనుగ్రహించి బిడ్డను మీరు క్షేమంగా నడిపిస్తున్న విధానాన్ని బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను నాన్న. అలాగే నా తండ్రి అయ్యా ఆశా సిస్టర్ని దీవించండి. చరణ్ సునీల్ బ్రదర్ని అయ్యా శ్రీచరణ్ని ప్రతి ఒక్కరిని మీరు చల్లగా కాపాడమని వేడుకొంచున్నాను తండ్రి. స్తోత్రాలు. మరి ప్రభా రాత్రికాల సమయం ప్రేయర్ రిక్వెస్ట్ ఇచ్చిన సహోదరులు శ్రీచరణ్ భవిష్యత్తుని దీవించు తండ్రి. తన జీవితం పట్ల లక్ష్మి గారు కుమారుడు వారిని మీరు ఆశీర్వదించమని వేడుకొంచున్నాను తండ్రి. స్తోత్రాలు. యవన కాలంలో పిల్లలు వాళ్ళు జాబ్ కోసం ఆశపడుతున్నారు. మరి నీ చిత్తం దీవించండి. వాళ్ళ భవిష్యత్తు చక్కగున్నట్లు అయా మీ మార్గంలో నడుచున్నట్లు నీ చిత్తమే తల్లిదండ్రులని ప్రభా గౌరవించి సన్మానించి వారుగా దీవించబడినట్లు మీరు వారిని దీవించమని వేడుకొంచున్నాను. అట్టి జ్ఞాన వివేకాన్ని యవనస్తులకు అనుగ్రహించి ప్రభా స్తోత్రాలైనా. శోభా గారు జాబ్లు తండ్రి లాస్ అయ్యారు. మరి వారి విషయంలో కూడా మీరు కృప చూపించమని వేడుకొంచున్నాను తండ్రి. మీకే స్తోత్రాలనైనా. అలాగే నా దేవా నా తండ్రి మరి నీ కృపలో అడుగుచున్నాను ప్రభా. ఆశ సిస్టర్ విషయంలో కూడా మీరు కృప చూపించండి. తను రాసిన ప్రభా ఎగ్జామ్ విషయమే మీరు కృప చూపించండి, సహాయం చేయమని వేడుకొంచున్నాను. అలాగే తండ్రి ప్రభా మరి నీ కృపలో నా తండ్రి ఇంకాను ప్రభా ప్రేయర్ రిక్వెస్ట్ ఇచ్చిన శాంతి గారి కుమారుడు శ్రీచేతన విషయంలో కూడా మీరు కార్యం చేయి తండ్రి. అయ్యా యవన కాలంలో ఉన్న కుమారుడు ప్రభా ఈ లోక ప్రకారం పరిగెత్తగా నీ కోసం బ్రతుకున్నట్లు తల్లిదండ్రులు సన్మానించి బిడ్డకి మీరు ఆశ్రయించమని వేడుకొంచున్నాను తండ్రి. స్తోత్రాలనైనా. ఇంకను ప్రభు ఎంతోమంది ప్రేయర్ రిక్వెస్ట్ ఇచ్చినారు. ఆశీర్వాదం అయ్యగారు యోసేపు అయ్యగారు కుటుంబాలని వాళ్ళ సంతాన విషయం కృప చూపించమని వేడుకొంచున్నాను తండ్రి. స్తోత్రాలు. కామరెడ్డి గారిని, లక్ష్మి గారిని, కృష్ణ లక్ష్మి గారి దాంపత్య జీవితంలో ఇచ్చిన ట్విన్స్ బేబీస్ని బట్టి కూడా నేను స్తుతిస్తున్నాను. అందరి విషయంలో కృప చూపించు నాయన. ఆత్మీయంగా బలపరచండి ప్రభువా. వాళ్ళ కుటుంబాల్లో మీరు కార్యం చేయండి. వాళ్ళ సంతానాన్ని దీవించండి. వాళ్ళు చేస్తున్న వ్యాపారాలని, ఉద్యోగాలని, ప్రతి పనిని మీరు దీవించు తండ్రి. వారు వెళ్ళి వస్తున్న మార్గంలో క్షేమం దయచే తండ్రి. వారికి ముందుగా మీ సన్నిధి తోడించు నాయన. మీ తోడు మాకు కావాలి ప్రభువా. కొండల తట్టు మా కళ్ళు తెచ్చిన మాకు సహాయం ఎక్కడి నుండి వచ్చిన యెహోవా వల్లనే మాకు సహాయం కలుగును తప్పక ప్రభువా. మీరు ఇశ్రాయేలుని కాపాడిన దేవుడు, మమ్మల్ని కాపాడుతున్న దేవుడు. కొనుకుడు నిద్రపోడు ప్రభువా. పగులు మేఘస్తంభం, రాత్రి అగ్నిస్తంభం నీ పిల్లల చుట్టూరు ఉండి నా తండ్రి మీరు దీవించమని వేడుకొంచున్నాను. ఈ పరిచర్య నడిపిస్తున్న దైవజనులు మోషే గారికి కూడా మంచి ఆరోగ్యం దయచేయండి. మీ సన్నిధి వరకు తోడించండి. మరింతగా మీరు ఆశీర్వదించమని వేడుకొంచున్నాను నాయన. ఆత్మీయతల విజయమ్మ గారు కూడా మంచి ఆరోగ్యం దయచేయండి.
తల్లి నడిపిస్తున్న సేవ పరిచర్యలు మీరు ఆశీర్వదించండి ప్రభా. మీరు ముందు నడిపించు తండ్రి. స్తోత్రాలు నాయన. యెరూషలేం క్షేమం అనుగ్రహించేవాడా, యెరూషలేం కఠినమైన మనసును మీరు మార్చు నాయన. అయ్యా మీరు రాబోతున్న దేవుడు ప్రభా, ఇంకొంతవరకు ఉన్నారంట, దీర్ఘశాంతం చూపిస్తున్నారు అయ్యా ప్రభా. ఇంకా నూనె వాళ్ళు తెలుసుకున్నట్లు మీరు దీవించమని వేడుకొంచు చివరిగా నన్ను నా కుటుంబాన్ని బట్టి స్తుతిస్తున్నాను తండ్రి. ఈ దినం మాకు ప్రసాదించినందుకు స్తోత్రాలు. నా ఇంటి స్థితిని గతిని మార్చగల సమర్థుడు మీరే. నీ పాసలు పెట్టిన నీ చిత్తమే జరిగించు నాయన. ప్రతి చీకటిని కొట్టివే తండ్రి. మా ఆశీర్వాదం మీరే, మా ఐశ్వర్యం మీరే, మా సంపద, మా ఆశ్రయం, మా దుర్గం, మా కోట సమస్తము మీరే. మా బ్రతుకులు మీరు చూసిన దేవుడు, హృదయాలను ఎరిగిన దేవుడు, నీ పనుల్లో నమ్మకంగా మరణం వరకు ఉంటూ నిన్ను ఘనపరుస్తూ అయ్యా మీ చిత్తం జరిగించే వరకు నడిపించమని మా ప్రభువు రక్షకుడైన యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకొని పొందుకుంటున్నాం కన్న తండ్రి. ఆమేన్, ఆమేన్. దేవునికి స్తోత్రం. అందరికీ వందనాలు.